Telugu cinema పరిశ్రమ గర్వించదగిన నటుల్లో megastar chiranjeevi గారు ఒకరని మనకందరికీ తెలిసిందే. దాదాపు 45 ఏళ్లుగా ఇండస్ట్రీలో కొనసాగుతూ ప్రస్తుతం టాలీవుడ్లకు పెద్ద దిక్కుగా ఉన్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఇండస్ట్రీ కష్ట సుఖాలలో ఉండగా ఉంటూ ఏ ఇబ్బంది వచ్చినా పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు చిరంజీవి గారు. గతంలో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఏ కష్టం వచ్చినా దాసరి నారాయణరావు గారు ఇంటికి పరిగెత్తేవారనే విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన మరణం తరువాత megastar chiranjeevi గారి వైపు అంతా చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు సినిమాలు చేసుకుంటూ మరోవైపు ఇండస్ట్రీ బాగోగులు చూస్తున్నారు మెగాస్టార్ గారు. అటువంటి చిరంజీవి గారికి దేశంలోనే రెండో అత్యున్నత గౌరవం దక్కడంతో మెగా సన్మానానికి ఏర్పాట్లు చేయబోతోంది టాలీవుడ్. కాకపోతే చిరంజీవి గారికి ఈ padma vibhushan award రావడంతో మెగా ఫ్యామిలీ మాత్రం ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్న విషయం విదితమే. చాలామంది కుటుంబ సభ్యులు కానుకలు ఇచ్చారట చిరంజీవి గారికి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు భారీ గిఫ్ట్ని ఇంటికి పంపారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ అవార్డులను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా 5 ప్రముఖులకు భారతదేశ రెండో అత్యున్నత అవార్డు padma vibhushan ప్రకటించారు. 17 మందికి ప్రముఖులకు పద్మభూషణ్ అవార్డులు, 110 మంది పద్మశ్రీ అవార్డులు ప్రకటించారు. ఇక అందులో తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు స్టార్లు ఉండగా అందులో ఇద్దరు ప్రముఖులకు అత్యున్నత padma vibhushan ప్రకటించింది కేంద్రం. megastar chiranjeevi గారికి సినీ రంగానికి చేసిన సేవకు గాను padma vibhushan award ప్రకటించిన విషయం మనకందరికీ తెలుసు.